BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. నేనున్నాను అనే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిరుపేదలకు వస్త్ర పంపిణీ కార్యక్రమం.
శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం గంటపేట వాస్తవ్యులు యోధులు శ్రీనివాసరెడ్డి నిరుపేదలకు నేనున్నాను అనే చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి గత 20 సంవత్సరాలుగా ప్రతి ఏటా సంక్రాంతి ముందు రోజుల్లో నిరుపేదలకు వస్త్రాలు పంపిణీ చేస్తున్నారు. ఈ ఏడాది సంతబొమ్మాళి మండలం నౌపడ పంచాయతీలో పేదలకు వస్త్రాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడు వహించిన దల్లి వీరాస్వామిరెడ్డి, నౌపడ గ్రామ పంచాయతీ సర్పంచ్ ప్రతినిధి పిలక రవికుమార్ రెడ్డి మరియు సంతబొమ్మాళి మండల వివిధ హోదాల్లో ఉన్న పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వీరి సమక్షంలో అన్నదాన కార్యక్రమం, వస్త్రదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. రెడ్డిగ కులస్తులనే కాక వేరే కులస్తులు కూడా వస్త్రాల పంపిణీ ఉచితంగా చేశారు. ఈ కార్యక్రమం జయప్రదం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
వీరస్వామి మాస్టారు రావాల్సిందిగా కోరుచున్నా.
సార్ ఒకసారి, సార్ ఒకసారి.
ఏదురు.శ్రీనివాసరావు గారు దంపతులు. పిలక రవికుమార్ రెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాం. మన సంతబొమ్మాలి మాజీ మండల మన గ్రామవాస్తవ్యులు కరి విష్ణుమూర్తి గారికి.
సార్ కెమెరా ఇటు సార్, ఇటువైపు.
అలాగే కరి కాంతారావు గారు, విఆర్ఓ గారు, జీవన్ గారు, సెక్రటరీ.
సుస్వాగతం. ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామంలో నిరుపేదకు నేనున్నాను చారిటబుల్ ట్రస్ట్ పోలాకి వాస్తవ్యులు ఏర్పాటు చేసినటువంటి సంస్థ. ఈ సంస్థ ద్వారా ఈరోజు ఇక్కడ మనం నిరుపేదలకు వస్త్రాలు పంపిణీ కార్యక్రమం చేయాలనేటటువంటి తలంపుతో ఈ కార్యక్రమం పెట్టాము. మరి ఈ కార్యక్రమం ప్రారంభానికి మన ఆరాధ్యుడు వేమన చిత్రపటానికి పూలమాల అలాగే దీపాలంకృతన చేసి పెద్దలందరికీ కోరుతున్నా. తర్వాత మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కాబట్టి మీద ఉండే పెద్దలు కూడా దీపాలంకృతన మరియు పూలమాలంకృత చేసి రావాల్సిందిగా కోరుతున్నాం.
కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిథి సీదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రయవతు. గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
తచ్చంయోరారుణీమహే ఘాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతయే దైవీ దేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. భాస్కరాయ విద్మహే సాయి దేవాయ ధీమహి తన్నః సూర్య ప్రచోదయాత్. ప్రేమాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నః సత్య ప్రచోదయాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారికమివ బంధనం మృత్యోర్ముక్షీయమమృత. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. కరాగ్రే వసతే కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. ఓం భగవతే సద్గురు సత్యసాయి శంకర్ నారాయణ స్వామినే నమః. అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భవేన రక్ష పరమేశ్వర. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ. వాళ్ళు కూర్చోండి.
సార్ చూడండి సార్ ఒకసారి. సార్ ఒకసారి చూడండి సార్. సార్ చూడండి.
అలాగంటే గ్రామ పెద్దలు చెప్పండి. ఓం శుక్లాం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మం గురు విష్ణుం గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకీ దేవి నామే రామే మనోహరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరారిణే. పార్థాయ ప్రతిబోధితం భగవతే నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితం పురాణమునీనాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణి భగవతి అష్టాదశాధ్యాయని అంబాత్మమనసం. ఈరోజు ఈ యొక్క కాలేజీలో ఇటువంటి దైవ సంకీర్తన పలికించడానికి నాతో ఎక్కువ ట్రస్టబుల్ వారు
చూడండి.
కోరుతున్నాం. నీలాపు రామారావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా ప్రస్తావించి తదుపరి మన పెద్దలు వారి యొక్క అభిప్రాయాలను కూడా మీకు తెలియజేస్తారు. అనంతరం ఈ వస్త్రాల పంపిణీ కోరుతున్నాం. ముఖ్యంగా ఒక 10 సంవత్సరాల క్రితం సామాన్య
పెదకేశనాయుడుపేట తిప్పాను ఇంకో రామయ్య ఒకరండి. ఆరుద్ర పలికిల ఆరుద్ర పలికిల రా అమ్మన్న గిన్ని అమ్ముడమ్మ నెక్స్ట్ ఉండాలి రెడీగా. గిన్ని నీలయ్య, గిన్ని నల్ల, గిన్ని లక్ష్మి తులసమ్మ, లొట్ల సరస్వతమ్మ, లొట్ల సరస్వతి, పరపటి కుమారి. వెళ్ళిపోగానే మూలపేట వాళ్ళకి చదువుతాం. సుబ్బుదానమ్మ తిన్నాడు, చాకలు తిన్నాడా వచ్చారా? చాకలమ్మ రామ్మ అమ్మ మంగి గణేష్ అదే లచ్చమ్మ రావాలి.
శ్రీకాకుళం జిల్లాలో నర్సంపేట నియోజకవర్గం పోలాకి మండలం గంటపేట గ్రామానికి చెందిన నిరుపేదకు నేనున్నాను అనే చారిటబుల్ ట్రస్ట్ నిర్వహించి అందరు అభిమానాలతో ముందుకు సాగుతూ ఈ ట్రస్ట్ గత 10 సంవత్సరాలుగా ఏర్పాటు చేసి ప్రతి ఏటా ప్రతి ఒక్కొక్క మండలంలో ఏర్పాటు చేసుకొని నేటికి 10 సంవత్సరాలుగా వస్త్రాల పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ ట్రస్ట్ నిర్వహించిన ఏదూరు శ్రీనివాస్ గారు నిర్వహించారు. ఇప్పటికీ వేలాది మందికి కూడా ఈ ట్రస్ట్ ద్వారా వస్త్రాల పంపిణీ సంక్రాంతి ముందు రోజుల్లో అందజేయడం జరుగుతుంది. నిరుపేదలకు నేనున్నాను చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందిస్తున్న దీనిపై అభిప్రాయము మన కమిటీ సభ్యులైన మీరసా మాస్టారు మాట్లాడతారు.
నిరుపేదకు నేనున్నాను చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాలు గత 10 సంవత్సరాలు పైబడి జరిపిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి సంధానకర్తగా మేము ఉంటున్నాం. ఈ 10 సంవత్సరాల క్రితం ఈ సంస్థ ద్వారా ఏదూరు శ్రీనివాసరావు గారు పోలాకి వాస్తవ్యులు, వారు మామూలుగా తన చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రజల్ని ఈ పండగ పూట వస్త్రాలు అనేటటువంటి ఇస్తూ అలాగే గంటపేటలో 4 సంవత్సరాలు పైబడి గార మండలం గొర్రెవెనపేటలోని అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ప్రతి ఏడాది కూడా డిసెంబర్ 31వ తేదీన యాక్చువల్గా ఈ కార్యక్రమం నిర్వహణ జరుగుతూ ఉండేది. కానీ ఉద్యోగులు దీనిలో కొంతమంది ఉండడం వలన ఈ జనవరి ఏ రోజైతే ఆదివారం పడుతుందో ఆ ఆదివారం మొదటి ఆదివారం మొదటి వారంలో ఈ కార్యక్రమం నిర్వహణ చేస్తామని చెప్పి నౌపడలో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం అనేటటువంటిది విశేషం. అంటే జిల్లాలో పలు ప్రాంతాలకు కూడా ట్రస్ట్ ద్వారా మన రెడ్డి కులంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క నిరుపేదకి కూడా వస్త్రాలు అందించాలనేటటువంటి తపన శ్రీనివాసరెడ్డి గారిలో ఉండడం వలన అది ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడమైనది. మరి ఈ ఏర్పాటు చేసేటటువంటి దానిలో మన మిత్రులు చాలామంది సహాయ సహకారాలు అందించారు. ఈ పారాపురం కొత్తూరు నుండి, సాగిపల్లి కొత్తూరు నుండి, అలాగే లోకల్లో జయకృష్ణారెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో వారి సహాయ సహకారాలు అందించారు. నిజంగా ఒక నిరుపేదకి వస్త్రాలు ఇవ్వడము, అలాగే వాళ్ళకి రవాణా భత్యాలు కూడా చెల్లించి తీసుకువచ్చి వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి ఆ వస్త్రాలు పంపిణీ చేసి వారికి భోజనాలు పెట్టి సంతృప్తికరమైనటువంటి వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహణ జరిగింది. ఇది సులువైనటువంటి పని కాదు. ఎన్ని గ్రామాలు ఎన్ని రోజులు తిరిగి పేదవాళ్ళు ఎవరు అనేటటువంటిది గుర్తించడం అనేటటువంటిది ఇది కొత్త ప్రదేశం వారికి. కాబట్టి లోకల్లో ఉండేటటువంటి మిత్రులందరినీ కూడా కూడగట్టుకొని పేదవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం ఇక్కడ జరిగింది. మరి ఈ సందర్భంగా మన నౌపడ గ్రామం తరఫున శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే ట్రస్ట్లో చాలామంది సభ్యులు ఉన్నారు. ఆ సభ్యుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలు సజావుగా జరుగుతున్నాయి. ప్రతి రోజు ప్రతి నిత్యము రాత్రి 10 గంటల వరకు కూడా ఈ కార్యక్రమాల్లో వాళ్ళు నిమగ్నమై ఈ నెల రోజులు కూడా నిద్రాహారాలు మానేసి ఈ 150 మంది పేదవాళ్ళకి ఈరోజు వస్త్రాలు పంపిణీ చేయడం అంటే అంత ఆషమాష అయినటువంటి పని కాదు. మరి ఈ వస్త్రాల పంపిణీ ఎందుకు చేయాలా అనేటటువంటి తపన ఆయనలో ఎందుకు వచ్చిందంటే, ఆయన ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో జన్మించారు. అంటే వస్త్రాలు వేసుకోవడానికి కూడా లేనటువంటి పరిస్థితుల్లో నేనే ఉంటే నాకంటా తక్కువగా ఉండేటటువంటి ఆదాయ వనరులు ఉండేటటువంటి వాళ్ళు ఎలా వస్త్రాలు వేసుకుంటారు? పండక్కి పాపం చిరిగిపోయిన బట్టలు, మాసిపోయిన బట్టలు వేసుకుంటున్నారు కాబట్టి నాకు తోచినటువంటి సహాయం నేను చేస్తాను అని చెప్పి వారు ఒక 4-5 చీరలతో ప్రారంభించినటువంటి ఈ పంపిణీ కార్యక్రమం ఈరోజు 150 వరకు వచ్చింది. ఒక మహిళలకే ఇస్తున్నారా అంటే మహిళలకు కాదు, చిన్నపిల్లలకి ఇస్తున్నారు, మగవారికి కూడా ఇస్తున్నారు. ఈరోజు మనం చూసాం 150 మంది ఎంతో ఉల్లాసంగా విచ్చేసి ఆ వస్త్రాలు పట్టుకెళ్తుంటే వాళ్ళ ముఖాల్లో ఆనందం, అంటే పండగకి నాకు నూతన వస్త్రం ఇచ్చారు అని చెప్పి వారు ఆ రకంగా వెళ్ళడం చాలా సంతోషకరమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. మరి ఇటువంటి కార్యక్రమాలు మీరు చెయ్యండి అని చెప్పి ప్రజాస్పందన చాలా వరకు వచ్చింది.
మరి ప్రతి ప్రదేశంలో కూడా మేము చేస్తుంటే అక్కడ ఉండేటటువంటి స్థానికులు, గ్రామస్తులు, యువత వీళ్ళందరూ కూడా దీనికి ప్రోత్సహిస్తున్నారు. మా వంతు సహకారం మేము అందిస్తాం, మీరు దీన్ని తీసుకోండి, మా సహాయ సహకారాలతో మరికొంతమందికి మీరు ఈ వస్త్ర కంపెనీ పంపిణీ కార్యక్రమం పెట్టండి అని చెప్పేసి ఇచ్చారు. అలాగే నౌపడలో కూడా ఆయన మూలపేట వ్యక్తి నారాయణ నాయుడు గారు ఈరోజు ఇక్కడ ఒక 5,000 రూపాయలు ఆయన ఈ స్పాన్సర్ చేశారు ఈ సంస్థకి. అంటే ఆయనలో మన రెడ్డి కులంలో ఉండేటటువంటి వాళ్ళకి వీళ్ళు ఇంత సహాయం చేస్తుండేటప్పుడు నేనెందుకు చేయకూడదు, నా వంతు సహాయ సహకారాలు నేను ఒక 5,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన ప్రకటించడం హర్షదాయకం. వీరొక్కరే కాదు, ఇలాంటి దాతలు చాలామంది ముందుకి వస్తామన్నారు, వస్తున్నారు కూడా. కాబట్టి మరి స్థానిక సర్పంచ్ రవికుమార్, బృందా రవికుమార్ గారితో కలిసేటప్పుడు ఒక రెడ్డి కులంలోనే కాదు మిగతా కులంలో కూడా మీరు పేదవారిని వెతికి వారికి కూడా ఎంతో కొంత సహాయం చేస్తే బాగుంటుందని వారి సూచన మేరకు ఈరోజు నౌపడ గ్రామము ఈ పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి ఇతర కులస్తులకు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో వస్త్రాలు పంపిణీ చేయడం అనేటటువంటిది జరిగిందని తెలియజేస్తున్నాం. మరి మా ట్రస్ట్ ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. వివాహ పరిచయ వేదికలు ఏర్పాటు చేశాం. అలాగే క్రీడాకారులకి, ఉన్నత విద్యావంతులకి ఈ సంస్థ ద్వారా మరికొంచెం అభివృద్ధి చెందించాలనేటటువంటి దృక్పథంతో ఆర్థిక సహాయం కూడా చేశాం. మరి ఈరోజు జరుగుతుండేటటువంటి కార్యక్రమానికి దాతలు చాలామంది చాలా రకాలైనటువంటి కొంతమంది వస్తు రూపంలోనూ కొంతమంది ధన రూపంలో కూడా సహాయం చేశారు. కాబట్టి వారందరికీ కూడా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దల్లి వీరస్వామిరెడ్డి, టెక్కలి వాస్తవ్యులు.
జై రెడ్డి, జై జై రెడ్డి, జై రెడ్డి.
నిరుపేదకు నేనున్నానన్న చారిటబుల్ ట్రస్ట్ ఉద్దేశించి ఈ గ్రామ సర్పంచ్ అయిన ప్రతినిధి రవికుమార్ రెడ్డి గారు ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రోజు నిరుపేదకు నేనున్నాను charitable trust managing director Srinivasa Reddy గారు అద్భుతమైన కార్యక్రమం మా గ్రామంలో జరిపించారు. పేదలందరికీ పండగ పూట వస్త్రదానం చేయమని మంచి ఆలోచనతో గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళు చేస్తూ ఈరోజు ఈ నెలలోన మన నౌపడ గ్రామంలో తీసుకోవడం మా అందరికీ చాలా సంతోషం, చాలా గర్వంగా ఉంది. ఈరోజు మాస్టర్ చెప్పినట్టుగా చూసాము, చాలా మందికి ఎవరైతే పేదలు వచ్చారో వాళ్ళందరి కళ్ళల్లో ఆనందం చూసాం. ఈరోజు పుచ్చుకున్న వాళ్ళు ఒక మాస్టర్ అంటే ఉద్దేశం ఏంటంటే ఓ రెడ్డి కమ్యూనిటీ డెవలప్ చేద్దామన్నారు. దాని మీద కాకుండా ఇప్పుడు ఈరోజు Other than Reddy community కూడా ఈరోజు వచ్చారు చాలా మంది. వాళ్ళందరూ కూడాను ఎవరైతే అంధులు కూడా వచ్చారు, దీంట్లో వికలాంగులు అందరికీ ఈరోజు తృప్తి చేసి వాళ్ళందరికీను ఒక ఆటోలో తీసుకొచ్చి ఇక్కడ అన్ని బాగా వస్త్రాలు ఇచ్చి భోజనం పెట్టి పంపిస్తున్నారు. చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంత ముందు కూడా వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు కొత్త కాదు. కానీ మా ఊర్లో ఈరోజు చేయడం మా అందరికీ గర్వకారణం. ఈ చుట్టుపక్కల గ్రామాలు చాలా మంది పేదవాళ్ళు ఉన్నారని చెప్పాము మమ్మల్ని ముందు అడిగినప్పుడు. సుమారు 8 పంచాయతీలు కూడాను అందరూ లేబరర్స్ అని, ఎవరికి భూములు అందరూ ల్యాండ్లెస్ పూర్. అందుకోసం ఈ స్పందన చాలా బాగుండి ఈ రోజు ఈ కార్యక్రమం చూసి మాలాగా వచ్చిన వాళ్ళు కూడా ఈ రోజు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు తలవంతు వాళ్ళకి తోచినంత సాయం చేస్తామని ఈ రోజు సభాముఖంగా అందరూ చేసినందుకు ఈ చారిటబుల్ ట్రస్ట్ ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఉన్నతమైన శిఖరాలకి అందుతుందని అందాలని ప్రార్థిస్తూ మీ అందరూ సెలవు తీసుకుంటాం.